భయపడ్డారా మీకు కావాల్సిన అన్ని తీసుకొచ్చాం కొండ స్టవ్ ఇంకా లాంతరా ఏమండోయ్ వంటగది సామాగ్రి అంతా ఈ కవర్ లో ఉంది ఇవి బియ్యం అప్పటికి కొత్తగా ప్రభుత్వం చాపోడు షాపోడు ఇవన్నీ మేము అనుకోండి అప్పుడప్పుడు మేము కూడా వస్తాం తినడానికి వాళ్ళు పెట్టే ఫుడ్ చిన్న పేరు కూడా సరిపోతుంది శ్రావణి గారు మీకు వంట ఉండడం వచ్చా లేకపోతే మమ్మల్ని శ్రావణి గారు ఏమైందండి ఎవరో సంబంధం లేని వ్యక్తి నన్ను చంపాలనుకుంటాం ఏ సంబంధం లేని మీరు నన్ను కాపాడాలనుకో ఆశ్చర్యంగా ఉంది మనుషుల మధ్య సంబంధం ఏర్పడటానికి ఆ సంబంధం బలపడటానికి కారణం కావాలి మీరు మమ్మల్ని నమ్మారు ఈ ఒక్క కారణం చాలు మిమ్మల్ని అలాగే సంబంధం లేకుండా ఏ మనిషిని ఇంకో మనిషిని చంపడు యోగంద శర్మ మీ నాన్నగారిని చంపడానికి మిమ్మల్ని చంపాలనుకోవటానికి ఏదో కారణం ఉంది ఆ అవకాశం లేదు వెంకి మా నాన్న నాకు తెలిసి ఎవరికి ఏ అపకారం చేయలేదు మరి వాడు మీ నాన్న ఎందుకు చంపాడు మిమ్మల్ని ఎందుకు बोलि జోలి జోలు శ్రావణి హలో శ్రావణి నంబర్ తీసుకో ఓకే నైన్ ఎయిట్ ఫోర్ నైన్ జీరో నైన్ ఎయిట్ ఫోర్ నైన్ జీరో నైన్ జీరో సిక్స్ నైన్ జీరో సిక్స్ నైన్ జీరో జాగ్రత్త మాట్లాడు ఓకే వన్ మినిట్ రండి రండి హలో శ్రాణి మాట్లాడుతున్నాను శ్రావణి నన్ను సార్లు చంపించాలని ట్రై చేసి మిస్ అయ్యావే శ్రావణి కెన్ యూ కాల్ మీ బ్యాక్ ఆఫ్టర్ టూ మినిట్స్ హలో రసూ నెంబర్ నోట్ చేసుకో ఈ నంబర్ ఎక్కడో కనుకొని వెంటనే అమ్మాయి అక్కడే ఉంది అడిగారు చెప్పు నీకేం కావాలి నాకేం కావాలో అడగడానికి ఫోన్ చేయలేదు నీకేం కావాలో అది నా దగ్గర ఉందని చెప్పడానికి ఫోన్ చేశాను చూడు నాతో గేమ్స్ ఆడే వాళ్ళని నేను టాలరేట్ చెయ్యను ఆ డిజిటల్ క్యాసెట్ ఇచ్చే ఇవ్వకపోతే మీ నాన్నలాగా నువ్వు కూడా చేస్తావు కాబట్టి నేనెవరో తెలుసుకున్నా నా నంబర్ కూడా తెలుసుకున్నా ఇన్ని తెలుసుకున్న దానివే ఎలాంటి వాడినో కూడా తెలుసుకునే ఉంటాను

ఏంటయ్యా షికార్లు తిన బరువుదాలు లేవడయా తెలవట నాలుగు గంటలకు లేవాలి ప్రతి వాడికి ఎస్ఐ పోవాలనే ఈ చలికి తెలవట నాలుగు గంటలకు లేస్తే తెలుస్తుంది ఎస్ఐ ఉద్యోగం ఒకటి ఎటు సెవెన్ కలిసి ఆ డిజిటల్ క్యాసెట్ విషయం ఏంటో తెలుసుకోవాలరా మనం ఇప్పుడు ఆ యోగ్గా అరే బుజ్జి అభ్యక్ష చూస్తాడు కొమ్మదేశ్ గారు చూసాడంటే ఎవరయ్యా ఎవరు సార్ చంద్రుడా కాదు ఆ బిల్డింగ్ లో అమ్మాయి బిల్డింగ్ కనిపిస్తుంది కానీ అమ్మాయి ఎవరు కనపట్లేదు సార్ కనిపించి నాకు అంత క్లియర్ గా కనిపిస్తుంటే అబ్బాయ్ మాకు ఎవరు కనపట్లేదే రానిపిస్తుంది ఏంటి కొని దయాలి అంతే సార్ కొంతమంది కనిపిస్తుంది

శంకినీ దయ్యాలి అంటే అవుట్డోర్ దయాలి గుట్ల మీద పుట్ల మీద పొలాల్లో శ్మశానాల్లో తిరుగుతూ ఉంటాయి ఇక లెంక్ని దెయ్యాలి అయ్యేమో పాడుబడ్డ ఇళ్లలో పాడుబడ్డ బంగళాల్లో ఎండిపోయిన నూతుల్లోనూ ఉంటాయి ఇవి చాలా డేంజరస్ ఇక డాక్ని అంటే కామిని దయాలి వీటి గురించి మీరు పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు ఇందాక మీరు చూసింది లంక్ని దయ్యం అవి కానీ కనిపించవు కనిపిస్తే బదలవు మీకు ఈ సంగతి తెలుసా ఈ కనిపించినట్టు ఎవరికైనా చెప్తే అసలు పెట్టావు పగబట్టేస్తాయి తెలుసు ఇందాక నాకు దయ్యం కలపడా ఊరకనే కామిడి కన్నా అంటే కామిడి దయ్యం అనే ఉద్దేశం పైగా మంది ఉచ్చుకు వెంకటేశ్వరరావు ఆ రాజు వాళ్ళకి దయ్యం గొడవే లేదు అందులో నవంబర్ ఎనిమిది సార్ మాటల్లో మీ క్వార్టర్ వచ్చింది క్వార్టర్ కొట్టి పడు మన క్వార్టర్లో మెడలు లేవు కానీ ఏదన్నా ఒకవేళ అర్ధరాత్రి పూట మా క్వార్టర్లో వచ్చి పెద్ద పెద్దగా కేకలు ఇస్తే ఇగ్రోడ్ చెప్పండి చెయ్యదు చేపట్టుకుంది మీరు అవే లైట్ అయ్యి బయట చీకటిగా ఉంది ఏదో చేస్తావు వీడు కింద దర్శనం ఈ పాటికి శ్రావణ గారు బయట పెట్టుకుంటూ బాగా మేనేజ్ చేశారు రుచిక అంట అరే జ